వేదాలు భారతీయుల మనసు మీద, మేధస్సు మీద ప్రగాఢమైన ప్రభావాన్ని చూపాయి అనటంలో సందేహం లేదు. వారిలో వాటిని కొందరు గుడ్డిగా అనుసరిస్తే కొందరు గుడ్డిగా వ్యతిరేకించారు. వా వాటిలో కొందరు మంచిని తీసుకుంటే మరికొందరు మంచిని కూడా విమర్శించారు. కొంతమంది మంచిని యాక్సెప్ట్ చేస్తూ అందులో ఉండే అవలక్షణాలను విమర్శించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో యలమంచిలి వెంకటప్పయ్య గారు అనే ఆయన ఒక వేదాలంటే ఇవేనే అనే పుస్తకాన్ని రాశారు. అంటే ఆయన చాలా చోట్ల ఆ సమాచారాన్ని సేకరించి ప్రచురించారు. గాంధీ సామ్యవాద పుస్తకమాల దీన్ని ప్రచురించింది. ఆయన ఈ పుస్తకానికి రాసిన ముందు మాట అనండి, పీఠికానండి, కొంత ఆసక్తికరంగా ఉంది. అంటే ఇందులో ఆయన తీవ్రవాద భావాలు అన్నీ ఎలా ఉన్నా కానీ, అంటే జ్ఞాన చక్షువులనండి, ఆలోచనా పరులనండి, బుద్ధిజీవులనండి, వారు తెలుసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. పవిత్రమైన మాటకు ఆయన ఏం చెప్పారు చూద్దాం. పవిత్రమైన అనే మాటకు అనేక అర్థాలు కలవు, కానీ అది మామూలుగా మంచి, పరిశుభ్రమైన, నిర్మలమైన, మేలు కలిగించినట్టు, మంచి నడత కలిగించినట్టు, పావనమైన మొదలగు అర్థాలతో వాడబడుతోంది. కనుక పవిత్రమైన పుస్తకాన్ని చదువుట వల్ల కానీ వినుట వల్ల కానీ ఎటువంటి వారికి కూడా చెడు కలుగజాలదు. పైపెచ్చు చెడు నడత గల వాళ్ళు కూడా మంచి పుస్తకం చదవటం వల్ల బాగుపడే అవకాశం ఉండవచ్చును. ఈ నియమానుసారం మనం వేదాలను పరిశీలిద్దాం. వేదాలను దేవుడు సృష్టించాడని కొంతమంది పండితులు, కాదు జ్ఞానులైన ఋషులు మునులు వాటిని సృష్టించారని మరికొంతమంది పండితులు అంటారు. దేవుడు కానీ జ్ఞానులైన ఋషులు కానీ సృష్టించిన పుస్తకాలు పవిత్రమైనవిగా ఉండి తీరాలి. వాటిని చదవటానికి వినటానికి ఎవ్వరికి ఎటువంటి ఆటంకం ఉండనవసరం లేదు. కానీ పవిత్రమైనవి చెప్పబడే వేదాలను స్త్రీలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య స్త్రీలు కూడా చదవకూడదు. శూద్రులు, పురుషులు, స్త్రీలు కూడా చదవకూడదు. అనగా కమ్మ, కాపు, వెలమ, రెడ్డి, కమ్మరి, కుమ్మరి, కంసాలి, మంగలి, చాకలి, సాలి, సాతాని మొదలగు కులాల వారు చదవకూడదు, వినకూడదు అని ఆ రోజుల్లో నిషేధాజ్ఞలను దేవుడు కానీ జ్ఞానులైన ఋషులు కానీ ఎందుకు జారీ చేశారా అనే సందేహం నాకు చాలా కాలం నుండి ఉంటూ వచ్చింది. అంటే వెంకట సుబ్బయ్య గారికి అప్పటి నుండి స్త్రీలు శూద్రులు చదవకూడదని వినకూడదని పవిత్రమైనవిగా చెప్పబడే వేదాలను ఎట్లాగైనా చదివి వాటిలోని వాస్తవాలను లోకానికి వెల్లడి చేసి తీరాలని నిశ్చయించుకున్నాను. ఇటీవల రెండు మాసాలు ఋగ్వేదం అంటే నైన్టీన్ ఎయిటీ వన్ కాలంలో ఋగ్వేదము వెయ్యి పేజీలు పదకొండు వేల మంత్రాలు రుక్కులు గల గ్రంథము లభించినది. దానిని భక్తి శ్రద్ధలతో రెండు మూడు సార్లు పూర్తిగా చదివాను. కానీ దానిలోని విషయాలను చదివిన మీదట నాకు గొప్ప సందేహము, నిరాశ, అసూయ కలిగాయి. ఎందుకంటే పవిత్రమైన అనే మాటకు గల అర్థాలు ఋగ్వేదంలో ఎక్కువ మంత్రాల్లో గల విషయాలలో ఎక్కడా కనిపించలేదు సరికదా, కొన్ని మంత్రాలలో కొన్ని అపవిత్రమైన, అవినీతి గల, అసభ్యకరమైన అతి స్వల్ప విషయాలు వర్ణించబడ్డాయి.
తొమ్మిది వేల మంత్రాల్లో ఆనాడు జ్ఞానులు, తపస్సంపన్నులు, త్యాగులు అని చెప్పబడే ఋషులు, మునులు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, సూర్యుడు, వాయువు, అశ్విని కుమారులు, ఉషా, జలము మొదలైన వాటిని దేవతలుగాను భావించి వాటికై యజ్ఞగుండాలలో సోమరసాన్ని, ఒక రకమైన తీగ యొక్క రసము, నేతిని, ధాన్యాదులను, పశువులను అర్పించి తమకు చాలినంత ధనాన్ని, ధాన్యాలను, మంచి సంతానాన్ని, బాగా పాలిచ్చే ఆవులను, బాగా పరిగెత్తే గుర్రాలను, మంచి ఆరోగ్యాన్ని పుష్కలంగా వీటిని తమకు ఇస్తూ తమ శత్రువులను, వారి నగరాలను, వారి ఆస్తిపాస్తులను, వారి జలాశయాలను పూర్తిగా నాశనం చేసి వారి ధనాన్ని, వారి గోవులను, వారి సేవకులను, వారి ధాన్యాదులను, చివరకు వారి స్త్రీలను బలవంతంగా లాక్కొచ్చి తమకు ఇవ్వమని ఆ దేవతలను స్తుతించి ప్రార్థించినారు. అంతేకాదు, పదకొండు వేల మంత్రాల్లో నాలుగు వేల మంత్రాల్లో ఇంద్రుణ్ణి, రెండు వేల మంత్రాల్లో అగ్నిని, ఇద్దరు దేవతలను తమ చౌకబారు పామర్లు కోరే అతి స్వల్పమైన కోరికలను తీర్చమని జ్ఞానులను చెప్పబడే మునులు, ఋషులు అదే పనిగా సోమరసాన్ని, ధాన్యాదులను, నేతిని, పశువులను యజ్ఞగుండాలలో తగులుబెట్టి స్తుతించారు. కొన్ని మంత్రాలలో విష్ణువు, సరస్వతి, అశ్విని కుమారులు, ఆదిత్య మొదలగు దేవతలను తమ కోరికలను తీర్చమని అదే పనిగా ప్రార్థించారు. కొన్ని మంత్రాల్లో కేవలం సోమరసం యొక్క గొప్పతనాన్ని, పవిత్రతను గురించి వర్ణనలను కలవు. మరికొన్ని మంత్రాల్లో కనీ విని ఎరుగని అసభ్యకరమైన అశ్లీల విషయాలు, బూతులు గలవని తెలియ తెలుపవలసి వచ్చినందుకు చాలా చింతిల్లుచున్నాను అని కూడా ఆ రచయిత గారు రాశారు. బహుశా ఇటువంటి అసభ్యకరమైన అశ్లీల విషయాలను, వర్ణాలు ఉండటం వలన కాబోలు స్త్రీలు, శూద్రులు వేదాలను చదవకూడదు, వినకూడదు అని ఆనాటి జ్ఞానులు చెప్పుకొని పరాన్న భుక్కులైన కొంతమంది పండితులైన ఋషులు, మునులు శాసించి ఉండవచ్చునని అనుకుంటున్నారు. అది రచయిత గారి అభిప్రాయం. చూడండి, మన మారుమూలు గ్రామాదుల్లో నివసించే చదువు సంధ్యలు లేని పామర జనం గంగానమ్మ, పోలేరమ్మ, ముత్యాలమ్మ మొదలైన గ్రామ దేవతలకు చల్ది నైవేద్యాలు, మేకలు, గొర్రెలు, కోళ్ళు వగైరాలు అర్పించి, అమ్మ గంగానమ్మ, అమ్మ పోలేరమ్మ, మీరు మా గొడ్లను, మా బిడ్డలను, మా ఇండ్లను, వాకిళ్లను, మా పైరు పంటలను చల్లగా ఉంచండి అమ్మల్లారా అని మాత్రం వేడుకుంటున్నారే కానీ జ్ఞానులమని సుస తపస్సంపన్నులమని చెప్పుకునే వైదిక ఋషి పుంగవుల వలె ఓ ఇంద్రుడా, ఓ అగ్నిదేవుడా, ఓ సోమరసమా, మీరు మా శత్రువులను, వారి నగరాలను, వారి ఆస్తిపాస్తులను, వారి జలాశయాలను నాశనం చేసి ఆలమందలను, వారి ధాన్యాదులను, వారి సేవకులను లాక్కొచ్చి మాకు ఇవ్వండి. యజ్ఞాల ద్వారా మీకు కావలసినంత సోమరసాన్ని, ధాన్యాదులను, నేతిను, పశువులను అర్పించి మిమ్మల్ని సంతృప్తిపరచగలమని మాత్రం కోరటం లేదు. ఇంకా చూడండి, ఇక ఆంధ్ర ప్రాంతం ప్రజలలో మిక్కిలి వ్యాప్తిలో ఉన్న సుమతీ శతకము, వేమన శతకము మొదలగు శతకాల్లో గల నీతులు కానీ, బోధలు కానీ, మానవ జీవితావసరాలను తీర్చుకొనుటకు ఉపాయాలు కానీ పవిత్రమైన చెప్పబడే వేద మంత్రాల్లో ఎక్కడా కంచుకాగడాలతో వెతికినా కనిపించవు.
మన బద్దెన కవి తన సుమతి సుమతి శతకంలో అపకారికను ఉపకారము ఎసం నెపమెన్నక చేయువాట నేర్పరి అని అనిన్ని, మన వేమన యోగి తన వేమన శతకంలో చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడి చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు అని బోధించారే తప్ప పవిత్రమైన గ్రంథాలనియు దేవుడే సృష్టించాడని చెప్పబడే వేదాల వలె శత్రువులను, వారి నగరాలను, వారి ఆస్తిపాస్తులను అందిన అంది అందినంత వరకు అంతం చేయండి అని మాత్రం బోధించలేదు అంటాడు రచయిత. ఇంతేకాదు, కళ్ళు, సారాయి మొదలైన నిషేధ పానీయాలుగా అన్ని మత గ్రంథాల్లో తెలుపబడి ఉంటే పవిత్రమైనవి అని చెప్పబడే వేదాల్లో సుమారు రెండు వేల మంత్రాలలో సోమలతను, మత్తును కలిగించే తీగ, దాని రసమును, దాని పవిత్రతను వర్ణిస్తూ అది పాప పరిహారం చేసే పవిత్రమైన పానీయంగా పొగడబడింది. మానవత జీవితానికి పనికిరాని విషయాల వర్ణన గల వేదాలను బట్టి పెట్టి పరాన్నభుక్కులై పండితులమని చెప్పుకునే ఋషులు, మునులు ఆనాటి కామాంధులైన, స్వార్థపరులైన, సోమరిపోతులైన, నిరంకుశులైన రాజులు ఉభయులు ఏకమై చదువు సంధ్యలు లేని పామర జనాల కష్టార్జితాన్ని దోచుకొను తినుచుండేవారు అంటాడు రచయిత. మానవ జీవితాన్ని చక్కపరచాలని నిరుపయోగమైన విషయాలు గల వేదాలను కుక్షింబరులైన కొంతమంది పండితులు నేడు కూడా చిలుకు పల చిలుక పలకల వలె కంఠస్థపరిచి ఘనాపాఠీలము, వేదపాఠీలము, త్రిపాఠీలము, ద్వివేదులము, త్రివేదులము, చతుర్వేదులము అని చెప్పుకొనుచు స్వార్థపరులైన, అవినీతి పరులైన, వైదిక సాహిత్య జ్ఞానశూన్యులైన ప్రభుత్వ అధినేతల ద్వారా అమాయక ప్రజల కష్టార్జితాన్ని సన్మానాల రూపంలో పొందుతూ హాయిగా జీవితాలను గడుపుకుంటున్నారు. కనుక మానవ జీవితానికి అంటే ఇది రచయిత అభిప్రాయము. ఇటీవలి కాలంలో పరిణామాలను కూడా మనం చూస్తే అంటే పరిపాలకులు ఏ విధంగా ఈ యోగ సాధువులు, సన్యాసులు, స్వాములు, పీఠాధిపతుల గుప్పిట్లో ఇరుక్కుపోయారో మనం అబ్జర్వ్ చేయొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం దేశమంతటా ఇదే పరిస్థితి. కనుక మానవ జీవితానికి పనికిరాని ఇటువంటి అపవిత్రమైన విషయాలు గల గ్రంథాలను పవిత్రమైనవని చెప్పి పరాన్నభుక్కులైన పండితుల మోసాన్ని, దేవుని ముఖము నుండి వెలువడినవని చెప్పబడే వేదాల యొక్క నిజస్వరూపాన్ని లోకానికి తెలిపే నిమిత్తం నాలుగు వేదాల్లో ముఖ్యమైనది, అతి ప్రాచీనమైనదని చెప్పబడే ఋగ్వేదంలో కొన్ని మంత్రాలలో గల విషయాలు తేట తెలుగులో వేదాలంటే ఇవేననే పేరుతో పుస్తక రూపంలో ప్రచురిస్తున్నాను. వాటిని తరువాత చదివిన తరువాత మానవత్వము, భ్రాతృత్వము గల ప్రతి చదువరికి వేదాల నిజస్వరూపం తప్పక అర్థం కాగలదు. మరి ఇంతకాలం వరకు కొంతమంది పరాన్నభుక్కులైన సోమరిపోతు పండితుల వేదాలను గురించి చెప్పిన మాటలను కటిక మోసాలని పాఠకులు తెలుసుకోగలరని ఆశిస్తూ ఋగ్వేదం చదవటానికి అవకాశం కల్పించిన డాక్టర్ గంగా సహాయ శర్మ గారికి, దీనిని అచ్చువేయించడంలో అచ్చువేయించుకున్న చిలకలూరిపేట మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నానని యలమంచిలి వెంకటప్పయ్య గారు ఇరవై ఎనిమిది తొమ్మిది ఎనభై ఒకటి అంటే దాదాపు నలభై మూడు సంవత్సరాల క్రితం పేర్కొన్నారు. అంటే ఈ ఈ విషయాలు ప్రజల ముందుకు తీసుకురావడం కారణం ఏంటంటే, ఇటీవలి కాలంలో సనాతన ధర్మము, వేద ధర్మము, వేద మతము, హిందూ మతము లాంటి చర్చ జరుగుతోంది. ఈ చర్చలో నిరక్షరాస్యులైన, అసలు ఏ విషయము తెలియని వారు ప్రజలను భావోద్వేగానికి గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వేదాలను చదివి వాటిని విశ్వసించి తల మీద పెట్టుకొని పూజించే ఎవ నాకేం అభ్యంతరం లేదు, ఎవరు ఎవరి ఇష్టం వారిది. కాకపోతే ఆలోచన స్వేచ్ఛ లేకుండా చేసిన పూర్వకాలంగా ఇప్పుడు కూడా ఆలోచన స్వేచ్ఛ లేకుండా చేయాలన్న ప్రయత్నం జరుగుతుంది. దీన్ని బుద్ధిజీవులు ప్రతిఘటించాలి. అంటే let thousand flowers bloom అంటే వెయ్యి పువ్వులు వికసింపని అని కదా మనం మన మన పెద్దలు చెప్తుంటారు. అలాగే గాంధీజీ గారు కూడా అన్ని రకాల ఆలోచనలు నా ఇంటి ద్వారం ద్వారా, కిటికీల ద్వారా వ్యాప్తి చెందుతాయి, నేను మాత్రం హిందువుగానే ఉంటాను. మనం సరి చేసుకోవాల్సింది సరి చేసుకోవాలి, సక్రమ మార్గంలో పయనించాల్సింది సక్రమ మార్గంలో పయనించాలి. ఏది ఏమిటి అని వింగడించుకొని విశ్లేషించుకొని జీవితాన్ని మనం తీర్చిదిద్దుకోవాలి. అంతేగాని అదే నేను మొదటే చెప్పినప్పుడు కొన్ని మేకలు ఒక మేక అనుసరించి గుహలో దూరినట్టు, కాకులు ఒక కాకి స్నానం చేస్తుంది కాబట్టి అన్ని కాకులు వచ్చి స్నానం చేసినట్టు అలా ఆలోచించకుండా ఇది హేతుబద్ధమేనా, ఇది సరైనదేనా, ఇది ఎవరైనా చెప్తే మనం గుడ్డిగా అనుసరిస్తున్నామా, గొర్రెల్లాగా ఉన్నామా అనే విషయాన్ని ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి.